University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
అంతా మన వైపే చూస్తున్నారు.
ఇదిగా మీరంతా అటు పక్క తిరిగి నిలబడండి. ఆ ఇప్పుడు చెప్పు.
ఇక్కడ చెప్పాలంటే ఏదోగా ఉంది. ఎలాగో లాకప్ శిక్ష అనుభవించాలిగా, శిక్ష అనుభవిస్తూ చెప్తాను. సెల్లోకి రండి.
సెల్లోకా? చూసేవాళ్ళు నాకు కూడా శిక్ష పడిందనుకుంటారేమో.
అంత భయం అయితే వద్దులేండి.
భయమా నాకా? చచ్చా పద.
రాయ్, ఎవరినడిగి జీపు తీసుకొచ్చావురా?
ఏంటి నా జీపు నేను తెచ్చుకోవడానికి నిన్ను పర్మిషన్ అడగాల?
మరి నేను హెడ్ కానిస్టేబుల్ని, ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎస్ఐ.
బాబాయ్, మనం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు ఒకసారి బయటకెళ్ళు. నేను అమ్మాయితో పర్సనల్ గా మాట్లాడుకోవాలి.
నేను బయటికి వెళ్ళాలా? రాయ్, కమిషనర్ కొంపకి సున్నం కొట్టి నీకు ఎస్ఐ ఉద్యోగం ఇప్పించారా?
బాబాయ్, ఇక్కడ లేడీస్ ఉన్నారు, పర్సనల్స్ వద్దు.
ఏంటది బోర్డు పర్సనల్స్?
అది నీకు అనవసరం. ఒక ఎస్ఐగా నీ పై అధికారిగా నీ కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమాలుతున్నాను, బయటకెళ్ళు.
ఆయనే వెళ్తారు, మీరు రండి.
ఆ
ఇన్నాళ్ళు మీ వాడిని పసివాడు అనుకున్నాం, చాలా కసివాడు సుమా.
ఆడపిల్లంటే అరమైల దూరంలో ఉండేవాడు, అలాంటిది నా ఎదురుగానే దాన్ని తీసుకుని లోపలికెడతాడా?
పెద్ద మనిషి అయ్యాడు కదండి.
పెద్ద మనిషా? ఏమిటండి ఆ సెక్స్ మాటలు? నాకు బోల్డంత సిగ్గేస్తుంది.
సిగ్గెందుకు చెప్పు.
మూడో తరగతి చదివే మా పక్కింటి అబ్బాయి పరీక్షలకు వెళ్తుంటే వాడి పెన్సిల్ ముళ్ళు విరిగిపోయింది. చెక్కడానికి వాడి దగ్గర బ్లేడ్ లేదు. పాపం వాడి తల్లి దగ్గర బ్లేడ్ కొనడానికి డబ్బులు కూడా లేవు. ఆ నిస్సహాయ స్థితిలో ఆ పసివాడి చూపులు నన్ను కదిలించాయి. వాడు పరీక్షలకు వెళ్ళకపోతే ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ అయిన వాడి భవిష్యత్తులోకి ఒక్కసారి తొంగి చూడండి.
ఇదేమిటి ఇలా కౌగులించుకున్నావు?
ఇలాగే ఆ పసివాడు నన్ను వాటేసుకుని బ్లేడు బ్లేడు అని బోరు నేడ్చాడు. ఆ ఏడుపుకి నా లివర్ కరిగిపోయింది.
ఆ లివర్ కరిగిపోయిందా?
అవును, అందరికీ గుండె కరుగుతుంది, అదేమిటో నాకు లివర్ కరుగుతుంది. అంతే, ఆడది అబల కాదు సబల అని విజయశాంతిలాగా నిరూపించాలనుకున్నాను. వెంటనే అటుగా వెళ్తున్న మరో పసిపిల్లవాడి పుస్తకంలోని బ్లేడు దొంగిలించా. నేను చేసింది నేరమా? నేను చేసింది పాపమా? నేను చేసింది ఘోరమా? చెప్పండి. నేనున్న పరిస్థితుల్లో మీరుంటే ఏం చేసేవారు?
నేను నీలాగే దొంగతనం చేసేవాణ్ణి. అవును, నాదో చిన్న డౌట్, ఇందులో ఏమంత సీక్రెట్ ఉందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు?
ఈ నిజం తెలిస్తే మీరు ఇలాగే కన్నీరు పెట్టుకుంటారు. అది చూసి నేను మిమ్మల్ని ఏదో చేశానని మీ పోలీసులు అనుమానిస్తారు.
అవునవును, వాళ్ళు అలాంటి వాళ్లే. అమ్మో, ఇదేంటి బటన్స్ అన్ని విప్పేశావు?
సారీ అండి, మాట్లాడుతూ బటన్స్ విప్పడం నా మేనరిజం, ఏమనుకోకండి.
పర్లేదు పర్లేదు, నీ శిక్షాకాలం పూర్తయిపోయింది, నిన్ను వదిలేస్తున్నాను, పద.
వస్తున్నారు వస్తున్నారు.
సార్, బొత్తాలు పెట్టుకుంటున్నారు సార్.
చూస్తున్నా,
అమ్మాయి కూడా బట్టలు సర్దుకుంటుంది సార్.
అది చూస్తున్నా.
ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకెళ్ళి అటువంటి పిల్లలకి బ్లేడ్లు కొనిపెట్టు.
సార్ డబ్బులు కూడా ఇస్తున్నారు సార్.
ఆ ఎథవకి అదొక మంచి అలవాటు ఉంది, ఎవరిలోనే ఉంచుకోడు.
వెళ్ళొస్తాను సార్.
ఆ
ఇటు సౌండ్ వస్తుంది, అటు సౌండ్ వస్తుంది. ఉన్నది ఒక్కడే ఏకలింగం. ఎడపడ చిక్కుతున్నాడా? లింగం, ఏకలింగం, లింగం, లింగం, ఏకలింగం.
ఏంటి ఉలి దెబ్బ వినిపించిందా?
అవునరా, నీకు కూడా వినిపించిందా?
చా ఊరుకా. పక్కింటోళ్ళు పచ్చడి చేస్తున్న ఉలి శబ్దమే, పిల్లలు గోళీలాడుతున్న ఉలి శబ్దమే, ఆఖరికి ఇంటికి కన్నాలేస్తున్నా కూడా నీకు ఉలి శబ్దం లాగానే వినిపిస్తుంది.
ఆ ఎగతాళే వద్దంటన్నా.
ఎగతాళి కాకపోతే ఏంటాక నీకు ఏ సౌండ్ వినిపించినా ఏకలింగం బావు సౌండ్ అనుకుంటే ఎలాగే?
అంతేలే, ఆయన కోసం నేను ఎంత ఫీల్ అవుతున్నానో మీకు ఎవరికైనా తెలుసా? ఇదిగో చూడండి, మీకు వన్ మంత్ టైం ఇస్తున్నాను. ఈ లోపల నా ఏకలింగం బావను వెతికి తెచ్చారా సరే, లేదా ఆయన్ని వెతికి తెచ్చిన వాళ్ళకి ఇదిగో పాతిక లక్షలు విలువ చేసే ఈ డైమండ్ ఇస్తానని టీవీలో ప్రకటన ఇస్తాను.
కనీ విని ఎరుగని డైమండ్,
పాతిక లక్షల విలువ
ఏమైనా సరే మనం ఆ డైమండ్ని కొట్టేయాల్సిందే.
ఎలా? పదండి చెప్తాను.
నీవు రావు నిదురరాదు. అదే ఉలి, అదే ధ్వని, అదే సౌండు. లింగం
దూరమైన ప్రేమికులు స్లో మోషన్లో కలుసుకోవాలని నీకు తెలుసా బాలా? అలా వచ్చావు?
స్లో మోషనా పాడ? నేను మామూలు స్పీడ్లోనే వచ్చాను. అవును, ఇన్నాళ్ళు నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా?
కొంచెం ఆలోచించుకు చెప్తా.
ఆలోచించుకుని చెప్తావా?
అవును మరి, అంత సడన్ గా అయితే ఎలాగమ్మా? ఒక్క రోజా, ఒక్క సంవత్సరమా? కరెక్ట్ గా హాఫ్ సెంచరీ అయింది మనిద్దరం విడిపోయి. అప్పటి నుంచి ఇంటింటికి తిరుగుతూ ఇలా ఉలి సౌండ్ చేస్తున్నా.
దేనికి?
ఆ సౌండ్కి నాగస్వరం విన్న ముంగిసలాగా నువ్వెక్కడున్నా బయటకు వస్తావని.
నాగస్వరం వింటే పావులు వస్తాయి గాని ముంగిసులు వస్తాయంటమ్మా.
పాములు వస్తే వాటి కోసం ముంగిసలు రావేంటమ్మా?
ఇంత వయసు వచ్చినా నీకింకా కామెడీ పోలేదు. రా
ఇంట్లో ఎవరూ లేరు, పిల్లలు స్కూలుకి వెళ్ళారా? బాలా బాలా,
లింగం, ఎంత మాట అన్నావు?
నేనేమన్నాను బాలా?
నువ్వు లేకుండా నాకు పిల్లలు అలా పుడతారు లింగం.
అబే అబే, అది సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావు అనుకున్నానే.
ఓ my God, నువ్వింత మాట అంటావని తెలుసుంటే ఆ రోజే నువ్వు ఇచ్చిన డైమండ్ పౌడర్ చేసుకుని తిని చచ్చేదాన్ని.
నో నో, వద్దు బాలా, వద్దు. నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు నేనే డైమండ్ మింగి చస్తాను. ఆ డైమండ్ పట్రా.
ఎక్కడ ఎక్కడ నా బాలమణి? బాలమణి ఎక్కడ నా బాలమణి? బాలమణి
నిన్నెంత మాట అన్న తర్వాత నేనింకా బతకను. ఇప్పుడే ఇక్కడే నీ కళ్ళ ముందే ఆ డైమండ్ మింగి చస్తాను. తీసుకురా.
ఆవేశపడకు లింగం.
అక్క
తమ్ముడు,
అక్క నీకు శుభవార్తే.
నీకొక శుభవార్త.
కాదు, పెద్ద శుభవార్తే.
ఏమిట్రా అది?
ఏకలింగం బావ వచ్చేశాడు.
అవునరా, అప్పుడే నీకెలా తెలిసిపోయింది?
నాకు తెలియటం ఏంటే, తీసుకొచ్చింది నేనైతేను.
నువ్వు తీసుకొచ్చావా?
ఆ బావా,
బల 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 బలమణి బలమణి ని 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 బాలమణి.
ఏంటక్క అలా చూస్తున్నావు?
ఈయనెవరు?
ఆ శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఇంకా గుర్తుపట్ల బావ ఏకలింగమే.
ఈ లింగం ఏకలింగం అయితే మరి ఆ లింగం ఎవరు?
ఏ లింగం?
అవును, వీడెవడక్క?
నేన్రా బామ్మర్ది ఏకలింగాన్ని.
అబద్ధం, నేను ఏకలింగాన్ని.
మణి, వాడి మాటలు నమ్మకు. నేను ఏకలింగాన్ని
ఏమేవ్ బాలా, వాడి మాటలు నమ్మకు, నేను ప్యూర్ ఏకలింగాన్ని.
కాదు, నేను ఏకలింగాన్ని కాదు, నేను ఏకలింగాన్ని.
కాదు, నేను ఏకలింగాన్ని. అవును, నేను ఏకలింగాన్ని.
Stop it! మీలో ఎవరు ఏకలింగమో నేను చెప్తాను.
ఎలా బొమ్మ బొరుసు చేస్తావా?
కాదు, టెస్ట్ చేస్తాను.
బ్లడ్ టెస్టా?
కాదు కాదు, చొక్కాలు తీసి వీపులు చూపించండి.
యూరిన్ టెస్టా? వాతలు పెడతావా?
నా ఏకలింగానికి వీపు మీద బొట్టంత పుట్టుమచ్చుండేది. అది మీలో ఎవరికుంటే వాడే నా ఏకలింగం. కమాన్ షోమి.
చూపించు.
నువ్వు చూపించు.
ముందు నువ్వు వచ్చావుగా, నువ్వే చూపించు.
నేను చూపిస్తే నువ్వుండవు. నేడే చూడండి, మీ అభిమాన వీపుపై పుట్టు మచ్చ. టంటాటాయ్.
ఏమిటిది? అప్పుడు మచ్చ నల్లగా ఉండేది, ఇప్పుడు ఎర్రగా ఉందే.
అప్పుడు చర్మం ఎర్రగా ఉండి మచ్చ నల్లగా ఉండేది. ఇప్పుడు చర్మం నల్లబడి మచ్చ ఎర్రబడింది.
ఇప్పుడు నువ్వు చూపించు.
ఆ చూపించు.
అబ్బే, రాక రాక ఇంటికి వస్తే ఇలాంటి టెస్టులు పెట్టి నన్ను అవమానిస్తారా? ఈ ఇంట్లో ఒక నిమిషం కూడా ఉండనంతే.
ఆగో,
ఆగు నాన్న, ఎక్కడికి వెళ్తా? వీడు వెళ్ళేలేపే చూడండి, ఈ దరిద్రపు వీపుపై పుట్టు మచ్చ. ఆ నువ్వు కూడా పెట్టుకొచ్చావా?
నువ్వు కూడా పెట్టుకొచ్చావా అంటే నువ్వు పెట్టుకొచ్చావా?
పెట్టుకొచ్చింది కాకపోతే మరి ఎక్కడి నుంచి వచ్చింది మచ్చ? వంగ, ఇది పుట్టు మచ్చ కాదు, పెట్టు మచ్చ. కావాలంటే నేనే చూడండి.
చచ్చినాడా, మచ్చ పెట్టుకుని వచ్చి నన్ను మోసం చేస్తావా?
Police police!
Help help help!
ఇంతకీ నువ్వైనా నా ఏకలింగం బావువేనా?
అనుమానం అయితే మచ్చ తుడుచుకుని చూసుకో.
ఏం అనుమానం లేదు, నువ్వు నా ఏకలింగానివి.
అగో, అసలు నువ్వు నా బాలమణివేనా?
ఎందుకు వచ్చింది మీకు ఆ డౌటు?
ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు. అసలు నువ్వు నా బాలామణివో కాదో తెలుసుకోవడానికి నీకు పరీక్ష పెడతాను.
అగ్ని పరీక్ష?
కాదు, డైమండ్ పరీక్ష. నిజంగా నువ్వు నా బాలామణివే అయితే నేను నీకు ఆ డైమండ్ ఎక్కడిచ్చానో, ఎప్పుడిచ్చానో, ప్రస్తుతం అది ఎక్కడుందో చెప్పు.
శోభనం అయ్యేదాకా నేను అడిగినా కూడా ఆ డైమండ్ ఇవ్వద్దని ఆ రోజు మీరేగా చెప్పారు.
చెప్పానా? దరిద్రుడు కదా, దరిద్రుడు కదా, చెప్పే ఉంటాను. నా బతుకు తగలయ్యా.
బావా, ఇంకా ఆలస్యం ఉంది మరి. యాభై ఏళ్ల ముందు అలంకరించిన శోభనం గది అలాగే ఉంది. మీరు రాగానే తాళం తీద్దామని లాక్ చేసి ఉంచాం. పదండి.
శోభనమా? నాకా?
అవును
ఈ వయసులోనా? వీరితోనా? అయ్యయ్యో.
అక్క, బావ మరీ సిగ్గుపడుతున్నాడు, పట్టుకో తీసుకెళ్దాం.
ఏమండి ఏమండి, మీకు దండం పెడతానండి, నాకు శోభనం వద్దు, డైమండ్ వద్దు, నన్ను వదిలేండి, మా ఇంటికి నేను వెళ్ళిపోతానండి.
దొరక్క దొరక్క ఇన్నాళ్ళకు దొరికావు బావా, నిన్ను వదులుతానా?
వామ్మో, ప్రమాణ పూర్తిగా చెబుతున్నానమ్మా, నేను ఏకలింగాన్ని కాదమ్మా. కావాలంటే చూడండి, ఇది విగ్గు, ఇది కాటుక మచ్చ అమ్మా.
ఎంత మోసం!
Police police!